మిథున్ రెడ్డి గారి అరెస్టును పురస్కరించుకుని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్లో ఒక ట్వీట్ చేశారు. ఆయన ఏమంటాడంటే, మిథున్ రెడ్డి అరెస్టు పూర్తిగా కక్షపూరితమైనది. చంద్రబాబు నాయుడు గారు మా మీద కక్ష తీర్చుకోవడం కోసం మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు తప్పితే ఇందులో అసలు ఏమీ లేదు, ఏ ఇష్యూ లేదు ఇందులో. ఇది కేవలం కుట్రపరమైనటువంటి రాజకీయ కక్ష. నా సపోర్ట్ పూర్తిగా మిథున్ రెడ్డి ఉంటుంది అని చెప్పేసి ఆయన ట్వీట్ చేశాడు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి అతను పాదయాత్ర చేసిన సమయంలో మద్య నిషేధం చేస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మద్య నిషేధం చేయటం మానేసి మద్యాన్ని కొత్త పాలసీని తీసుకొచ్చి ఈ బేవరేజ్ ఏజెన్సీ అనే ఏపీబిఎస్సిఎల్ అనే ద్వారా, ఏపీఎస్బిసిఎల్ అనే ద్వారా తీసుకొచ్చి మరి దీన్ని ప్రభుత్వం ద్వారా అమ్మించి జే బ్రాండ్తో బ్రాండెడ్ మద్యాన్ని కొల్లగొట్టి వాళ్ళ మార్కెట్కి దెబ్బతీసి ఎవడైనా సరే ఈ జే బ్రాండ్ ద్వారా నాసిరకం మద్యాన్ని, అంటే వాటరు యాసిడ్ కలరు కలిపినటువంటి మద్యాన్ని, వాటరు ఏ స్పిరిట్ కలరు కలిపినటువంటి మద్యాన్ని కొని అమ్మేసి అది ప్రజలకిచ్చి ప్రజల్ని తాగించి వాళ్ళకి ఆరోగ్యాన్ని పూర్తిగా సర్వనాశనం చేసి మరి ఆ తర్వాత వాళ్ళ నుంచే 3,200 కోట్ల రూపాయల కుంభకోణాన్ని ఆ డబ్బుని వీళ్ళ జేబులో నింపుకొని మరి ఇప్పుడు ఇతను తాపీగా దీనికి సూత్రధారైనటువంటి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే, ప్రధాన సూత్రధారులో ఒకడైనటువంటి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ట్విట్కి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో మద్యాన్ని అప్పుడు ప్రభుత్వం అమ్మలేదా? జే బ్రాండ్ ద్వారా ప్రభుత్వ ఆధీనంలోకి ఈ మద్యం అమ్మకాలను తీసుకురాలేదా? ప్రభుత్వం ద్వారా అమ్మకాలు చేయలేదా? క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేయలేదా? నాసిరకం మద్యం అమ్మలేదా? అసలు మద్య నిషేధమే పాటించారా వీళ్ళు? ఉపాధ్యాయులు కూడా మద్యం అమ్మకాల దగ్గర కాపలాగా పెట్టారు కదా. ఆఖరికి ఆ మద్యం దుకాణంలో చిన్న గుమస్తాగానో చిన్న సేల్స్ మ్యాన్గానో ఉద్యోగం కావాలంటే 5,000 రూపాయల జీతం కోసం మరి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ కీలక నేతకో లేదా వైసీపీ శాసనసభ్యులకో కొద్దో గొప్ప ముట్ట చెప్పి ఉద్యోగం పొందే పరిస్థితి అప్పుడు లేదంటారా? దీని అంతటికి వేరే వాళ్ళు ఎవరైనా ప్రమేయం, మీ ప్రమేయం లేకుండా టీడీపీలోనే ఇంకొకళ్ళు ఎవరైనా ప్రమేయం, చంద్రబాబు నాయుడు గారో లోకేష్ గారో పవన్ కళ్యాణ్ గారో ఇంకొకటి ఎవరైనా ప్రమేయం ఉండి చేయించారంటారా?
మీకేం తెలియదంటారా? అసలు ఈ ట్వీట్ చేసిన వెనక మీ అర్థం ఏంటని ప్రజలు ముక్కుని ఎలేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఒకసారి ఈ మద్యం కుంభకోణం ఎలా జరిగిందని మనం చూస్తూ ఉంటే, మీకు ఇందాక చెప్పాను, అధికారంలోకి రాగానే ప్రైవేటు మద్యం దుకాణం రద్దు చేసేసి మొత్తం రిటైల్ వ్యాపారాన్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్, అదే APSBCL కిందకి తెచ్చారు. ఏమండి, అమ్మకాలను నియంత్రించి అక్రమాలను అరికట్టడమే లక్ష్యంగా మొత్తం సరఫరా కొనుగోలుపై పూర్తి ఆధిపత్యం వీళ్ళు సాధించారు. మొత్తం మద్యం ఎగుమతి, దిగుమతి, అమ్మకాలు అంతా ప్రభుత్వ ఆధీనంలోనే, ప్రభుత్వం పెద్దల ఆధీనంలోనే జరిగింది. మరి దీనికి జే బ్రాండ్ వ్యూహాన్ని వీళ్ళు ఎన్నుకున్నారు. ఈ జే బ్రాండ్ ద్వారా లోకల్ మేడ్ నాసిరకం మద్యం ఇక్కడే తయారు చేసేయటం. ఏదైనా నేను చెప్పాను కదా కథ, స్పిరిటు, వాటరు, కలరు, ఇలాగా ఏదో కొంచెం బెల్లం నీళ్ళు ఏదో వేసేసి ఆ తయారు చేసేసి అది ప్రజలకి ఇచ్చేయటం. పాప అమాయక ప్రజలు దాన్ని తాగి రోగాల బారిన పడటం. దీనివల్ల బ్రాండెడ్ మద్యం దుకాణాలకి వాళ్ళకి 53% నుంచి 5-3 శాతానికి వాళ్ళ వాటా పడిపోయింది. వాళ్ళ దగ్గర కొనే పరిస్థితి లేదు. ఇంకా దిక్కు లేక జే బ్రాండ్ నుంచే మద్యం కొనే పరిస్థితి రాష్ట్రంలో వచ్చేసింది. ఇకపోతే దీన్ని చూసుకుంటే, మనం ఇలా చూసుకుంటే తమకు అనుకూలమైనటువంటి ఈ ప్రతి మద్యం కేసుకు దాని రకాన్ని బట్టి 150 నుంచి 600 వరకు లంచం ఇచ్చారు ఈ జే బ్రాండ్ ద్వారా వచ్చే మద్యానికి. ఏమండి, 5 ఏళ్లలో సుమారు 3,200 కోట్ల రూపాయలు వసూలు చేసినట్టు లెక్కలు కట్టారు. మన సిట్ అధికారులు వేసినట్టు లెక్కలు ఇవన్నీ కూడా. లిక్కర్ కొనుగోలు అమ్మకాల పద్ధతి మార్చడం వల్ల ప్రభుత్వానికి 18,000 కోట్ల రూపాయల నష్టం వచ్చిందట. ఈ సిస్టమ్ వల్ల ప్రభుత్వం ద్వారా అమ్మటం, ఈ జే బ్రాండు, ఈ డబ్బులు, ఈ 32,000 కోట్లు ఏదైతే ఉందో, సారీ 3,200 కోట్లు ఏదైతే ఉందో, ఇది ఈ అక్రమార్కుల జేబులోకి వెళ్ళిపోవటం వల్ల ప్రభుత్వానికి 18,000 కోట్ల రూపాయల ఆదాయం నష్టం వచ్చినట్టు సిట్ అధికారులు మరి లెక్కలేశారు. మరి ఇందులో ఎక్కడ దొరకకుండా, డిజిటల్ లావాదేవీలు ఎక్కడా చేయకుండా మ్యాక్సిమం క్యాష్ ట్రాన్సాక్షన్ తోటే 5 ఏళ్లలో 99,413 కోట్ల అమ్మకాల్లో 99.38% నగదు రూపంలోనే జరిగేటండి. హలో, ఈ డిజిటల్ యుగంలో ఈ స్థాయిలో క్యాష్ బిజినెస్ జరిగింది అంటే అది జగన్ హయాంలో ఒక్క మద్యం బిజినెస్ క్యాష్ జరిగింది. అదే మనం ఎక్కడ బయట మత్స్యకారుల దగ్గర ఒక మెత్తలు కొనుక్కుంటే ఒక 50 రూపాయలు డిజిటల్ ఫోన్పే చేస్తున్నాం మనం. అటువంటిది చూడండి ఎంత డబ్బు క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగిందో. మనీ లాండరింగ్ అంటే ఇదే. ఈ నల్లధనాన్ని, ఇలా వచ్చినటువంటి ఈ నల్లధనాన్ని వీళ్ళు ఏం చేశారంటే తెలంగాణలో రియల్ ఎస్టేట్గా పెట్టుబడి పెట్టారట.
ఏమండి, అలాగే ఈడీ ఎంటర్టైన్మెంట్స్ అనే సినీ నిర్మాణ సంస్థలో పెట్టుబడి పెట్టారంటే దీన్ని వైట్ చేసుకోవటం కోసం. ఇలాగా రకరకాలు కొంత డబ్బు దుబాయ్ తరలించేశారట. ఇలాగ ఈ క్యాష్ని రకరకాల పద్ధతిలో పెట్టుబడులు పెట్టి దాన్ని బ్లాక్ని వైట్ చేసుకున్నారు వీళ్ళు. ఇదంతా కూడా సిటీ అధికారులు అందులో బయటపడిన నిజానిజాలు. మరి ఇవన్నీ తెలుసుండి మరి అతను ట్విట్ ఎలా చేసేయడానికి పెద్ద ఆశ్చర్యం. అలా అదేవిధంగా భవిష్యత్తులో మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి ఏపీఎస్బిసిఎల్ ద్వారా అధిక వడ్డీకి 9.62% వడ్డీకి వేల కోట్ల రూపాయల రుణాలు సేకరించారు. ఇది రాష్ట్రంపై దీర్ఘకాలిక ఆర్థిక భారాన్ని మోపేసింది. అదే ఆ ఇబ్బందులే మనం ఇప్పుడు ఎదుర్కొంటున్నాం. ఈ స్కామ్ వల్ల ఆర్థిక నేరం, ప్రభుత్వం ప్రోత్సాహం నాసిరకం జెడ్ బ్రాండ్లో హానికరమైన రసాయనాలు ఉన్నాయని, వాటి వినియోగం వల్ల ప్రజారోగ్యం తీవ్రంగా దెబ్బతినడానికి అనేక మరణాలు, అనారోగ్యాలు ఉదాహరణలుగా ఉన్నాయటండి. ఆరోగ్య శాఖ నివేదిక ప్రకారం 2019 నుంచి 24 మధ్యకాలంలో మద్యం సంబంధిత కాలేయ, మూత్రపిండ వ్యాధుల కేసులు 100% పెరిగేటండి. అప్పటికి ఉన్న దాని మీద 100% పెరిగాట ఈ లివరు, కిడ్నీస్ వీటి ఉంది. ప్రస్తుతం ఈ కేసుపై సిట్టు దర్యాప్తు చేస్తుంది. దీని మీద ఫుల్ఫిల్గా వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి ప్రధాన సూత్రధారిగా పేర్కొంటూ సలహాదారు రాజ్ కసిరెడ్డి, ఇతర ఉన్నతాధికారులతో సహా పలువురిని అరెస్టు చేసింది. ఏమండి, తమ హయాంలో మద్యం అమ్మకాలు తగ్గాయని వైఎస్ఆర్సీపీ అడ్డంగా వాదించేస్తుందండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, మద్యం బ్రాండ్ల విషయానికి వస్తే అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్, వీళ్ళకి అస్సలు ఈ మద్యం తయారీలో అనుభవం లేదు. వీళ్ళు ఎప్పుడు స్టార్ట్ అయింది కంపెనీ అనుకుంటున్నారు? మే 2020. అంటే వీళ్ళ ప్రభుత్వం ఉండగానే ఏదో డమ్మాబుస్సిగా స్టార్ట్ చేసేసి కంపెనీ పేరు పెట్టేసి నాసిరకం తయారు చేశారు. ఏమంటే దీనికి సిఐడీలు ఏమని ఇచ్చారంటే టెండరు బ్రాండ్ ట్రయల్స్ లేకుండా ఆర్డర్ పొందిందండి ఇది. ఇక రెండోది ఏంటంటే లీలా డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది సెప్టెంబర్ 2020, వాళ్ళ ప్రభుత్వమే, వీళ్ళకు కూడా అనుభవం లేదట. ఇది పబ్లిక్ మార్కెట్ డిమాండ్ లేకుండా అధిక ఓఎఫ్ఎస్ చేసి వీళ్ళు అనుమతులు పొందేశారటండి. ఇలాగ చూసుకుంటే మరి వోల్విక్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఒకటి, వీళ్ళకే అనుభవం లేదు. క్రిపాటి బేవరేజెస్ ప్రైవేట్ లిమిటెడ్ ఒకటి, వీళ్ళకే ఏం అనుభవం లేదు. మైస్నా distributors private limited, ట్రెఫర్ beverages private limited, డీకార్డ్ logistics private limited, Tekker exports and imports private limited, Johat Spirits Private Limited, Finbar Spirits Private Limited, ఇవన్నీ కూడా 2020, 2020, 21, మళ్ళీ 2020, 2019 ఆ ప్రాంతంలోనే ఈ కంపెనీలు పుట్టుకొచ్చేసాయి. ఇందులో ఏ కంపెనీ కూడా మద్యం తయారీలో అనుభవం లేదు. సిఐడి నివేదిక ప్రకారం ఏదైతే ఈ కంపెనీలు ఉన్నాయో ఇవన్నిటికీ కూడా నిబంధనలకు వ్యతిరేకంగా అనుమతి ఇచ్చినట్టుగా స్పష్టంగా ఇక్కడ చెప్తా ఉంది సిఐడి. ఈ ఛార్జ్ షీట్లో 32 పేజీలు దాఖలు నేను చెప్పుకున్నా కదా, అందులో మనం అనుకున్న ఈ ప్రతి పాయింట్ కూడా అందులో ఇంక్లూడ్ అయ్యి ఉంది. మరి రాత్రే మిథున్ రెడ్డి గారిని సెంట్రల్ జైలుకి తీసుకొస్తే సెంట్రల్ జైలు వద్ద మరి వైసీపీ వాళ్ళు గుమ్మిగూడి మరి అతన్ని పరామర్శించే ప్రయత్నం చేశారు, మరి అతన్ని అరెస్ట్ చేశారు. సో ఇది ఇలా ఉంటే మరి ఇది ఈ కేసు పూర్వపరాలు ఎలా ఉంటాయంటే అసలు ఆలోచిస్తేనే చాలా దారుణంగా ఉండే పరిస్థితి ఉంది. చేతంటే సరే, కుంభకోణాలు చాలా జరుగుతాయి, అవినీతి చాలా జరుగుతుంది. కానీ ఇక్కడ చిన్న ఉదాహరణ, ఒక నాయకుడు అవినీతి చేస్తే దాని ప్రభావం ప్రజల మీద, భావి తరాల మీద ఎలా పడుతుంది అని చెప్పడానికి ఈ మద్యం, వైసీపీ హయాంలో జరిగినటువంటి మద్యం కుంభకోణమే ప్రధాన ఉదాహరణగా మనం చెప్పవచ్చు. ఎంతమంది ఆరోగ్యాలు పోయాయి, ఎంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి, అవన్నీ లెక్క పెట్టకుండా డబ్బు సంచులు మూట కట్టుకుని వీళ్ళు మరి ఆ సమయంలో పరిపాలన చేశారు, వ్యాపారాలు చేశారు, ఉపాధ్యాయులు కూడా అక్కడ కాపలాదారుగా పెట్టారంటే నిజంగా మరి ఇదంతా చేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇది రాజకీయ కక్ష అని ట్వీట్ చేశారు అంటే ఒకసారి జనం అర్థం చేసుకోవాలి. Thank you.